చేయాలి నాలుగు లేబర్ కోడ్లను
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సవరించాలి బడ్జెట్ను వెంటనే.
సవరించాలి, సవరించాలి.
సవరించాలి ఆగస్టు తొమ్మిది బడ్జెట్ను వెంటనే.
సవరించాలి, సవరించాలి.
సవరించాలి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ను వెంటనే.
సవరించాలి, సవరించాలి. ఈరోజు కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు మెదక్ జిల్లా కేంద్రంలోని ఏ, పోస్ట్ ఆఫీస్ చౌరస్తాలోని ఈరోజు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమము తెలియజే తెలియజేయడం జరుగుతూ ఉంది. అట్లాగే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు బడ్జెట్ కార్మికులకు కానీ కర్షకులకు కానీ ఈరోజు బడ్జెట్ ఏ విధంగా సరిపోయే విధంగా బడ్జెట్ పెట్టడం అనేది లేదు. అట్లాగే ఈరోజు పెట్టుబడిదారులకు అనుకూలంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వాలు బడ్జెట్ పెడుతున్నాయి తప్ప దాన్ని కేంద్రం కేంద్ర ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ పెట్టిందో దాన్ని సవరించాలనేది కూడా ఈరోజు కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ముఖ్యంగా ఈరోజు కేంద్రంలో బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత లేబర్ కోడ్లను ఏవైతే నలభై నాలుగు రకాల కార్మిక చట్టాలు ఉన్నాయో ఆ కార్మిక చట్టాలను రద్దు చేసి ఈరోజు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి కార్మికులకు కనీసం యూనియన్ పెట్టుకునే పరిస్థితి కూడా ఈరోజు లేకుండా చేస్తూ ఉంది. వాటిని కార్మిక చట్టాలను లేబర్ నాలుగు లేబర్ కోడ్లు ఏవైతున్నాయో వాటిని వెంటనే ఉపసంహరించుకోవాలని ఉపసంహరించుకోవాలని కూడా ఈరోజు మేము కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే వ్యవసాయ కార్మికులకు సంబంధించి ఉపాధి హామీకి సంబంధించి గతంలో ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ పెట్టిందో దానికంటే ఈసారి అదనంగా తగ్గించి బడ్జెట్ పెట్టింది. ఉపాధి హామీ కూలీలకు కూడా బడ్జెట్ పెంచాలి, కనీసం పని దినాలు రెండు వందల రోజులకు పెంచాలనేది కూడా ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే ఈరోజు కేంద్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఈరోజు పర్మనెంట్ పర్మనెంట్ చేయాలని, అట్లాగే వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాలనేది కూడా ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే మద్దతు తెలుపుతా ఉన్నాం. స్కీమ్ వర్కర్లకు ఏదైతే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేస్తున్న స్కీమ్ వర్కర్లకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలనేది కూడా ఈరోజు మేము కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇవన్నీ ఏవైతే కార్మిక చట్టాలు కానీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లకు మద్దతు ఇవన్నీ చేయకపోతే రాబోయే కార్మికులు రాబోయే కాలంలో కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం.